రాజమండ్రి JCI ఆధ్వర్యంలో వరల్డ్ బ్లడ్ డోనార్స్ డే ఘనంగా జరిగింది.
రాజమండ్రి JCI ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ధన్వంతరి బ్లడ్ బ్యాంక్, సంజీవిని బ్లడ్ బ్యాంకుల సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది. సుమారు రెండు వందల పన్నెండు మంది రక్తదానం చేశారు. జేసీఐ రాజమండ్రి రెండు వేల ఇరవై ఐదు ప్రెసిడెంట్ అనంతర శ్రీనివాసరెడ్డి, సెక్రటరీ డాక్టర్ కర్రి రాజేష్, ట్రెజరర్ చల్లా విజయ రామారావు, zone vice president T Praveen, J C Karri Srinivasarao, సభ్యులు, మిత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేసీఐ ప్రెసిడెంట్ మాట్లాడుతూ రక్తదానం చేసిన దాతలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
పరిస్థితులైనటువంటి మా క్రషర్స్ అండ్ క్వారీస్ యాజమాన్యం, వారి స్టాఫ్ అందరూ రక్త రక్తం ఇవ్వడం జరిగింది. అందరికీ నాకు నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
యొక్క రక్తదాన కార్యక్రమం జరిగించి ఇంచుమించుగా వందకు పైబడి మా దగ్గర రక్తదాతలను ఇవ్వడం జరిగింది. ఈ రకంగా మాకు సహకరిస్తున్నటువంటి జేసీఐ రాజమండ్రి వారికి మా ధన్వంతరి బ్లడ్ బ్యాంక్ వారి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.